నమస్తే అండి. మిధున రాశి వారికి జనవరి తొమ్మిదవ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. నరాలు మరియు స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉండే సమయమనే చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. ఎటువంటి పనులు ప్రారంభించినా బాధ్యతగా పూర్తి చేస్తారు. ఈరోజు మంచి తెలివి నైపుణ్యంతో ఉండడం వలన కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. రుణ సమస్యలు ఎదుర్కొనే రోజుగా చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా ఖర్చు చేసే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. ఈరోజు కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చుల మీద దృష్టి సాధించవలసిన సమయం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతిని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉండే రోజుగా చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఇది అనుకూలమైన సమయం కాదు. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. కొన్ని ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.